హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మా ఇంట్లోనైతే సద్దుల బతుకమ్మనైతే మా మామయ్య పేర్చుతుండు. ఎట్లా పేర్చుతుండో ఒకసారి మీరు చూడండి. పూర్తిగా బతుకమ్మనైతే ఎట్లా తయారు చేస్తున్నామో వీడియో మొత్తం పెట్టాను, ఫుల్ వీడియో మొత్తం అయితే తప్పకుండా చూడండి. అలాగే మీ ఇంట్లో కూడా మీరు ఎలా చేసుకున్న సద్దుల బతుకమ్మ అనేది కింద కమెంట్ చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే సంతోష్ వీణా వ్లాగ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ ఇచ్చేయండి. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, ఒక లైక్ ఇచ్చుకోండి బతుకమ్మకి.
ఏం సార్, ఏదో టెన్షన్ పడుతున్నట్టున్నారు? జడ్జి ఎవరో తెలుసా? జస్టిస్ బల్వంత్ చౌదరి.
మొత్తాన్ని తీసుకురా, ఒక్కడనే వస్తా. చెమట పట్టకుండా చంపేస్తా. చెన్నకేశవరెడ్డి ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలు మన జెమినీ టీవీలో.
ఉల్లాసభరిత తాజాదనం సింథాల్ లైమ్ తో పాటు Lime is awesome. Come on kids, ఇది జాలీ టైం. ఏం చేద్దాం? బయటికి అంటే
వాడిని కారులో పెడుతుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. ఏదో ఫార్మాలిటీ కోసం నాలుగు ప్రశ్నలు అడుగుతాను. మీరు హైదరాబాద్ ఎందుకు వచ్చారు?
అంటే సార్, షటిల్.
సెటిల్మెంట్లు దందాల కోసం యువరానా?
లేదు సార్.
జనరల్ గా యూత్ పార్టీ అంటే పార్కు, పబ్బుకో, రెస్టారెంట్ వెళ్తారు. మరి మీరేంటి జైలుకి వెళ్ళారు? అంటే సరదా. సరదా. వీళ్ళకి జైలుకి వెళ్తారు సరదా యువరానా? ఎగ్జాక్ట్ గా బాడీని చూసినప్పుడు మీ రియాక్షన్ ఏంటి?
ఏముంది సార్, పాతేసేద్దాం అనుకున్నాము.
ఓ.
పైపైనే రాసుంటారా లేక నొప్పి రూట్ వరకు వెళ్తున్నారా? అంటే ఈ నొప్పి పైనది కాదు, లోపల బలహీనమైన ఎముకల వలన అవ్వచ్చు. అందుకే Horlicks women's plus vitamin D మరియు కాల్షియంతో పాటు ఇది ఆరు నెలల్లో ఎముకల బలాన్ని మెరుగుపరుస్తుంది.
వేళ ఈవినింగ్ కూర్చొని సెల్ ముచ్చట గప్పాలు కొడుతుంటే పెళ్ళం గుర్తుకురాదురా.
బియ్యం ఎక్కువ వేయరా.
నెక్స్ట్ బ్యాచ్ కి మంచిగా ఉండాలి ఫెసిలిటీస్, వెస్టర్న్ టాయిలెట్లు, టిష్యూ పేపర్లు మంచిగా ఉంటాయి. జస్ట్ సత్ప్రవర్తన వల్ల ఈ జైలుకి వెళ్ళి ఎక్కడ బయట పడతారనే భయం కుట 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 కొడుతుంది. నేనైతే పోతా. సాయి లేకపోతే హెల్దీ.
ఇటు మంచిగా అనిపిస్తుంది. అరే మొత్తం అట్లా వేయకు.
వచ్చింది.
ఇట్లా పోతావంటే ఫోన్ తీసుకొని ఫోన్ నాకు ఫోన్ చేసిన. అదే ఫోన్ నా ఫోన్ ఇప్పుడు తెలియదు అంటున్నారు. హలో, చెప్పాలి. నువ్వే చెప్పాలి. నువ్వే చెప్పాలి. తిన్నావా? తిన్నా. ఏం తిన్నావు? టమాటా రా. నువ్వు? నేను కూడా టమాటా తిన్నా. నిన్న టమాటా, ఇయ్యాల టమాటా, టమాటా మీ ఫేవరెటా? నీది? బీరకాయ. ఇంకెంతసేపు టమాటా బీరకాయ? నెక్స్ట్ ఏమైందో చెప్పండి. అయిపోయింది. యాప్ వచ్చిందా సార్?
ఇంకోటి కట్ చేయనా?
అయిపోయింది సార్. లాస్ట్ డిక్కీలో బుక్ చేద్దాం సార్.
మరి వేయాలి.
మీరు ఏమనుకోరంటే ఒక వన్ మినిట్ అవతల సార్ పర్సన్ ప్లీజ్.
చేస్తా. తాకతో ఉన్నావా మమ్మీ నువ్వు? అయిపోయింది, ఇంకా ఇంకేం లేదు, డిస్కషన్ లేదు.
ఏమన్నా
కొత్త సర్ఫ్ ఎక్సెల్ మ్యాజిక్ ఎక్స్ప్రెస్ ఎక్స్పర్ట్ ఇప్పుడు ఎక్స్ప్రెస్.
అది చెప్తుందా?
మంచిగా వస్తుంది, మంచిగా వస్తుంది.
సమానం ఒక్కటి.
Welcome back to the world's biggest reality show, Maruti Suzuki presents Bigg Boss Season nine, co-presented by Thums Up Asian Paints, Surf Excel, Matic Express and Rock Tile Edison.
ఇక పలుసరి.
Audience, house లో మనం ఇంకొక రౌండ్ గేమ్ ఆడించాలి. ఈ గేమ్ ఆడటానికి ఒక గెస్ట్ ని కూడా పిలుస్తాం. I'm calling K A Kha Kiran Abbavaram, please welcome to the stage.
బాగుంది సార్. లాస్ట్ టైం కావచ్చు, పెద్ద హిట్ అయింది సార్.
Right,
అలాగే కే ర్యాంప్ కూడా అవ్వాలి ఇది వాళ్ళకి.
టైటిల్ ఏంటి?
లేదు సార్, మంచి
కే ర్యాంప్. ఇదేమన్నా బాగుందా అసలు? ఏంటి టైటిల్?
అంటే క్యారెక్టర్ పేరు కుమార్ సార్, వాడి పేరు కుమార్ అబ్బవరం. సో సినిమా మొత్తం ర్యాంపేజ్ మోడ్ లో ఉంటుంది sir, out and out entertainment sir. అందుకని ఇంకా కే ర్యాంప్ అని పెట్టారు.
సో కుమార్ ర్యాంప్ ఆడిస్తాడు అనమాట.
పక్కా సరే సార్, చాలా బాగా వర్కౌట్ అయింది ఎంటర్టైన్మెంట్.
వెరీ గుడ్.
పండగ ఫ్యామిలీ అందరూ కూర్చొని.
ఈ సినిమాలు ఎలాగో ఎంటర్టైన్మెంట్ ఫుల్గా అట్లాగే ఉంటాయి.
Thank you so much sir.
అలాగే చక్కటి సినిమాలు చేస్తున్నావు, వరుసగా చేస్తున్నావు, వెరీ గుడ్.
ఆమె ఎంథూసియాజం,
రోహన్ యొక్క స్ట్రెంగ్త్ ఆల్వేస్ ప్లేఫుల్. మేమిద్దరం డిఫరెంట్.
కానీ ఒకరు మరొకరికి స్ట్రెంగ్త్.
ఫైనల్ గా మా అమ్మా నాన్న చిత్తూరు నుంచి ఇక్కడికి షిఫ్ట్ అవుతున్నారు.
హలో, మన అమ్మ నాన్న.
మాకు ఈ స్ట్రెంగ్త్ ప్రతిరోజు ప్రోటీన్ ఎక్స్ తాగడం వల్ల అందుతుంది.
దీనిలో ఉన్నాయి ముప్పై శాతం ఎక్కువ స్ట్రెంగ్త్ న్యూట్రియంట్స్. ఇవి మసిల్ ఉంచుతాయి స్ట్రాంగ్. ప్రోటీన్ ఎక్స్ మన కుటుంబానికి.
స్ట్రెంగ్త్ మనకు నాణ్యతపై ఎంతో నమ్మకం. అందుకే బిర్లా ఓపస్ అష్యూరెన్స్. ఒక సంవత్సరంలోపు పెయింట్ కి ఏమైనా అయితే పెయింటింగ్ మళ్ళీ వేసిస్తాం. రిజిస్టర్ చేసుకోండి బిర్లా ఓపస్ డాట్ కామ్ లో.
యువతను వర్ణమయంగా కనిపించనివ్వండి. రెండు హృదయాలను ప్రేమతో మమేకమవ్వనివ్వండి. జీవితాన్ని సంతోషంగా ప్రారంభించనివ్వండి. ప్రార్థనతో దైవానుగ్రహం పొందనివ్వండి. వేడుకల్లో బంధాలను పెంచుకోనివ్వండి.
వీలునామా రాసింది కాబట్టి అక్క చచ్చిపోయినా వీలునామా అయితే మారదు. ఒకవేళ దాన్నేమైనా మనం మారుద్దాము అంటే అశ్విని దేవతల్లా మీ అమ్మ నాన్న అడ్డుపడతారు. క్వశ్చన్ నెంబర్ టూ రిమెంబర్, అక్క బతికుంటే మనకొచ్చే లాభం ఏంటి?
పోయమ్మా.
ఈ స్వల్ప సమాధాన ప్రశ్నకి ఆన్సర్ ఏంటో చూద్దాం. అక్క బతికుంటే తను రాసిన అగ్రిమెంట్ ని తన ద్వారానే క్యాన్సిల్ చేయించి, సారీ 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 అగ్రిమెంట్ కాదు, డాక్యుమెంట్, అది నీ పేరు మీద మార్పించే అవకాశం ఉంటుంది.
పోయి పోయి. పోతాం.
ఆనంది వద్దంటే ఇది జరిగేది.
మీ అమ్మ దగ్గరికి వియ్యాలో, పొయ్యిరార కొడుక వియ్యాలో. మీ అమ్మ దగ్గరికి వియ్యాలో, పొయ్యిరార కొడుక వియ్యాలో. మీ అమ్మ దగ్గరికి వియ్యాలో, పొయ్యిరార కొడుక వియ్యాలో.
పోయేటి కవల్ల వియ్యాలో, నిమ్మ తోటలుండే వియ్యాలో.
పొయ్యటి కవర్ల వియ్యాలో, నిమ్మ తోటలుండ వియ్యాలో.
పోయేటి కవల్ల వియ్యాలో, నిమ్మ తోటలుండే వియ్యాలో.
పొయ్యటి కవర్ల వియ్యాలో, నిమ్మ తోటలుండ వియ్యాలో.
నిమ్మ తోటల వియ్యాలో, నిలబడకు కొడుక వియ్యాలో.
నిమ్మ తోటల వియ్యాలో,
నిమ్మ తోటల వియ్యాలో, నిలబడకు వియ్యాలో. ఆదావ చెట్ల వియ్యాలో, దాము కొడుక వియ్యాలో.
ఆదామ చెట్ల వియ్యాలో, దమ్ముదయ్య కొడుక వియ్యాలో.
పోయేటి ఒకట వియ్యాలో, మీ అమ్మ దగ్గరికి వియ్యాలో.
పొయ్యటి బకట వియ్యాలో, మీ అమ్మ దగ్గరికి వియ్యాలో.
మీ అమ్మ దగ్గరికి వియ్యాలో, పొయ్యిరార కొడుక వియ్యాలో.
మీ అమ్మ దగ్గరికి వియ్యాలో, పొయ్యిరార కొడుక వియ్యాలో.
పోయేటి ఒకట వియ్యాలో, మీ అమ్మతోటి వియ్యాలో.
పొయ్యటి బకట వియ్యాలో, మీ అమ్మ తోటి వియ్యాలో.
మీ అమ్మతోటి వియ్యాలో, నాన్నదోలిండని వియ్యాలో.
మీ అమ్మ తోటి వియ్యాలో, నాన్నదోలిండని వియ్యాలో.
మీ అమ్మతోటి వియ్యాలో, నాన్నదోలిండని వియ్యాలో.
మీ అమ్మ తోటి వియ్యాలో, నాన్నదోలిండని వియ్యాలో.
నాన్నదోలిండని వియ్యాలో, చెప్పప్రాణ కొడుక వియ్యాలో.
నాన్నదోలిండని వియ్యాలో, చెప్పప్రాణ కొడుక వియ్యాలో.
నాన్నదోలిండని వియ్యాలో.